ఇది నాటోకు అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం. సువాల్కి గ్యాప్ అని పిలిచే 104 కిలోమీటర్ల పొడవున్న ఈ సన్నని భూభాగం రష్యా యొక్క కలినిన్గ్రాడ్ ఓబ్లాస్ట్ని బెలారస్తో కలుపుతుంది. అండ్ అదే సమయంలో పోలాండ్, లిథువేనియా సరిహద్దుగా కూడా ఉంది. మ్యాప్ను చూస్తే ఇది రష్యాకి బలహీనతలా కనిపించవచ్చు. ఎందుకంటే ఏ సమయంలోనైనా NATO ఈ సువాల్కి గ్యాప్ను కట్ చేసి కలినిన్గ్రాడ్ బెలారస్ నుండి వేరు చేయగలదు. కానీ వాస్తవానికి ఇది చాలా కష్టం. ఎందుకంటే బెలారస్ రష్యాకి ఎలాంటి వార్లోనైనా పూర్తిగా సహాయపడుతుంది. అండ్ కలినిన్గ్రాడ్ ప్రాంతంలో కూడా భారీగా ఆర్మీని పెట్టింది. అంటే ఈ రెండు ప్రాంతాలు తూర్పు నుంచి బెలారస్, పడమర నుండి కలినిన్గ్రాడ్ ఈ గ్యాప్ని సమర్థవంతంగా రక్షించగలవు. నిజానికి చూస్తే సువాల్కి గ్యాప్ నాటోకే ఓ పెద్ద వ్యూహాత్మక బలహీనత. ఎందుకంటే రష్యా ఈ గ్యాప్ని కబ్జా చేస్తే NATO యొక్క బాలిస్టిక్ దేశాలు పూర్తిగా మిగతా NATO నుండి వేరుపడిపోతాయి. దాంతో అవి రష్యాకి చాలా సులభంగా టార్గెట్ అవుతాయి. బాలిస్టిక్ దేశాలకి NATO సరఫరాలు పంపే ఏకైక మార్గం బాలిస్టిక్ సముద్రం అవుతుంది. కానీ కలినిన్గ్రాడ్ మరియు సెయింట్ పీటర్బర్గ్లో ఉన్న రష్యన్ నేవీ కారణంగా ఆ సరఫరాలు పంపడం కూడా దాదాపు అసాధ్యమవుతుంది. NATO అండ్ రష్యాకి జరుగుతున్న ఈ పోరులో మన మిత్రదేశం రష్యాకి సపోర్టుగా సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి.